ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధులుగా జీవించమని సామర్థ్యం ఇచ్చాడు, శక్తినిచ్చాడు, వాక్ శక్తినిచ్చాడు, వాక్యాన్ని మనకి అనుగ్రహించాడు. యెహోవా తేజస్సు మందిరాన్ని నింపేసింది. మందిరము బహు బలముగా మన పై ప్రకాశించింది. ఆయన తేజస్సు మనల్ని, ఆయన కృప నింపింది. కీర్తన ముప్పై నాలుగు ఆరులో అయితే, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటి నుండి అతనిని రక్షించెను. ఈ దీనుడు మొరపెట్టగా, ఒకే ఒక వ్యక్తి, దీనత్వం వహించిన వ్యక్తి, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, శ్రమలన్నిటి నుండి అతనిని రక్షించెను. చూడండి, మొదటి సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఐదవ వచనం. ఇశ్రాయేల్ అందరినీ మిస్పాలకి పిలిపించి మీ పక్షమును నేను ప్రార్థన చేతునని చెప్పగా, మీ పక్షాన ప్రార్థన చేస్తాను, రండి అందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దామని పిలుపునిచ్చినప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. నేను మీ పక్షమున యెహోవాకి ప్రార్థన చేతును, నేను మీ పక్షాన ప్రార్థన చేస్తాను. ఇప్పుడు వాళ్ళు ఏడో అధ్యాయం మూడో వచనంలో అష్టోత్తరు అనే దేవతలకి వెంబడించారు. వాళ్ళందరినీ విడిచిపెట్టండి, రండి, నేను మీకోసం ప్రార్థన చేస్తాను, యేసుక్రీస్తుని యెహోవాని సేవించండి అంటే అన్నీ విడిచిపెట్టి వచ్చి అష్టరోతు దేవతలన్నీ తీసి పాడేసి యేసుక్రీస్తుని యెహోవాని వెంబడించారు. యెహోవాని వెంబడించగానే వాళ్ళు ఉపవాసం ఉన్నారు, నీళ్లు తోడారు, అక్కడ పోశారు. ఆ పరిశుద్ధ స్థలాన్ని పవిత్రంగా మార్చుకుని ఆ పవిత్రతలో వాళ్ళు పరిశుద్ధంగా జీవించాలని ఇచ్చేయించుకున్నప్పుడు ఇదంతా శత్రువు తెలిసిపోయింది. శత్రు ఫిలిప్తీయులు వచ్చేసారు. గడిబిడి చేయాలి వీళ్ళని, వీళ్ళని గలాటి చేయాలి అని శత్రువులు వచ్చి దాడి చేస్తున్నప్పుడు చూడండి, సమూయేలు పాలు ఇడవని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ హోమమును అర్పించి ఇశ్రాయేలు యెహోవా ప్రార్థన చేసెను. సర్వాంగ హోమము బలి అర్పించి ఇశ్రాయేల్ అందరికీ శాంతి కలగాలని ప్రార్థన చేశాడు. ఫిలిప్తీయులు మెండుగా వర్షం కురిసింది. ఫిలిప్తీయుల మీద మెండుగా వర్షం కురిసింది, రాళ్ల వర్షం కురిసింది, తారుమారు చేసి పాడేశారు. ఆ వర్షంతో తారుమారు అయిపోయింది. ఈరోజు దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు కృప చూపిస్తున్నాడు. దేవుని కనికరం మన మీద ఉంది. దేవుని దయ మన మీద ఉంది. శత్రువులు మన మీద దాడి చేసినప్పటికీ దేవుని ఆశీర్వాదం మన మీద ఉంది. యేసయ్య కృప మనకు ఉంది. చూడండి, ఫిలిప్పీయులు నాలుగు నాలుగులో అయితే, ఆయనను నా శ్రమలలో నేను సమృద్ధి కలిగి ఉన్నాను, నన్ను బలపరచువాని నేను సమస్తమును చేయగలను, సమస్తమును చేస్తాను, నేను నన్ను బలపరచువాని నేను సమస్తమును చేస్తాను అంటున్నాడు పౌలు. దేవుని ప్రేమ మన పైన ఉన్నది. నా శ్రమలలో ఆయనకి మొరపెట్టాను, దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, శ్రమలన్నిటి నుండి రక్షించెను. శ్రమలన్నిటి నుండి రక్షణ, ప్రతి కష్టంలోను, ప్రతి బాధలోను, ప్రతి అన్ని విషయంలో మనకి నెమ్మది, శాంతి, దేవుని మహిమార్థమైన దేవుడు మనల్ని క్రీస్తు రూపంలోకి, క్రీస్తు పోలికలోకి చెక్కాలని ఆశపడుతున్నాడు. పరిశుద్ధాత్మ యొక్క ఉద్దేశ్యం ఏమిటంటే, నువ్వు విధేయత చూపిస్తే, నువ్వు దేవుడికి విధేయుడు విధేయుడు కలిగి ఉంటే నిన్ను క్రీస్తు స్వరూపంలోకి చెక్కుతాడు. శత్రువు వస్తాడు, శత్రు బలమంతటి మీద నీకు అధికారం ఇచ్చాడు. శత్రు ఏమీ చేయలేడు. చుట్టూ నీకు అగ్నిదూతలు కంచె ఉంటుంది. నిన్ను క్రీస్తు స్వరూపంలోకి మార్చాలని, ఖాళీ పాత్రను నింపాలని పరిశుద్ధాత్మ యొక్క ముఖ్య ఉద్దేశమై ఉన్నది. దేవుని స్వరూపాన్ని, ఆయన లక్షణములు, ఆయన లక్షణములు గుణగణాలు ఏమిటంటే సత్య మార్గంలో నిన్ను నడిపించాలి, పరిశుద్ధ గ్రంథం వైపు నిన్ను తిప్పాలి. రాజ్యము, శక్తియు, బలము ఇప్పుడు క్రీస్తు ఆయన. రాజ్యం మందే, బలం మందే, శక్తి మందే, రక్షణ మందే, అన్నీ మనకిచ్చి శత్రువుని జయించు అంటున్నాడు.
శత్రువుని జయించాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. రివల్వెల్ చూడాలి. ఒక మోషేలాగా వ్యక్తిని వెతుకుతున్నాడు ఆయన. ఒక సమూయేలు లాంటి మనిషిని వెతుకుతున్నాడు. ఎవరైనా ఉన్నారా నా దగ్గర నుంచి పొందుకోనాకి? నా యొక్క ధనాగారం నుంచి సొమ్ము ఎవరికి కావాలి? నా కృప ఎవరికి కావాలి? నా కనికరం ఎవరికి కావాలి? నా దయ ఎవరికి కావాలి? నా నా దయ ఎవరికి కావాలి? నా శాంతి ఎవరికి కావాలి? ఆయన ఆశపడుతున్నాడు ఎవరికి ఇవ్వాలని. చూడండి, ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా అతని శ్రమలన్నిటి నుండి అతని రక్షించెను. మనం మొరపెట్టినప్పుడు మనల్ని దేవుడు కాపాడుతాడు, చుట్టూ కంచి వేస్తాడు. మనకున్న హృదయంలో ఏమైతే ఉందో అదంతా కూడా నెరవేరుస్తాడు. నీ ఆశ భంగము కానేరదు. నీ ఆశ ఎప్పుడు భంగము కానేరదు. ఆయన సమస్తమును చేయగలడు, సమస్తమును. చూడండి, నన్ను బలపరచువాయందు నేను సమస్తమును చేయగలను. నన్ను ఆరాధించండి. ఇప్పుడు సమూయేలు ప్రార్థన చేశాడు, సర్వాంగ బలి అర్పించాడు. ఆ సర్వాంగ బలి అర్పించి ఫిలిష్తీయులందరికీ మెండుగా వర్షం కురిసి మరి ఎప్పటికీ రాలేదు వాళ్ళు యుద్ధానికి. సమూయేలు ముసలోడైపోయాడు. సమూయేలు కొడుకులు పెత్తనాలు చేస్తాం పట్టారు. మీకులాంటి వాడు కాదు, మీకులాంటి ఆత్మీయత లేదు ఈ అబ్బాయిలకి అని సాక్ష్యం తెలిసిపోతుంది. మనిషి మనిషి జీవితం.